Hello YouTube మిత్రులారా, welcome to MJ's Vlog. ఈ వీకెండ్ ఓ సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. లాస్ట్ టైం అయితే మనము ఎండు తునకల కూర, rayalaseema special ఎండు తునకల కూర అయితే చేసి యూట్యూబ్ వీడియోలో పెట్టాము. సో దానికి మంచి అప్లాజ్ వచ్చాయండి, చాలా మందికి రెసిపీ అయితే బాగా నచ్చింది. అండ్ ఈసారి ఎండు తునకల్ని వేయించుకునే విధానం ఎలా అనేది చూపిస్తాను. ఇదైతే మనము నియర్లీ ఒక 1 వీక్ టు 2 వీక్స్ లేదంటే ఒక 10 డేస్ పాటు చక్కగా బాక్స్ లో, ఎయిర్ టైట్ బాక్స్ లో భద్రించేసుకొని మనకు కావాల్సినప్పుడు అంతా కూడా కొంచెం కొంచెంగా తీసుకొని అన్నంలో వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, టాప్ నాచ్ గా ఉంటుంది, అద్దరిపోయే రెసిపీ. సో ఈ ఎండు ముక్కలను అయితే మనము మీకు తెలిసిందే, పొట్టేలు కానీ మేక కానీ కోసినప్పుడు పచ్చి మాంసాన్ని కట్ చేసి ఉప్పు పసుపు వేసి ఎండలో కానీ లేకపోతే దారాలుగా కట్టి కానీ లేదా పళ్ళెంలో కానీ ఎండబెట్టుకుంటాం. అలా ఎండబెట్టుకునేటివే ఈ ఎండు ముక్కలు. ఒక్కసారి క్లోజప్ లో చూడండి. సో ఈ ఎండు ముక్కలతో అయితే మనము రెసిపీ అయితే చేయబోతున్నామండి. సో వీటిని ఎలా వేయించుకోవాలి, చక్కగా ఉప్పు పసుపు వేసుకొని ఒక మంచి టేస్ట్ వచ్చేంత వరకు కరకరలాడేలా వేయించుకోవాలి. సో ఇవి ఎలా వేయించుకోవాలి, ఈ ప్రాసెస్ మొత్తం నేను కంప్లీట్ వీడియోలో అయితే చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. So please subscribe to our channel, please visit our channel and మీ అమూల్యమైన కామెంట్స్ ని ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండండి. మీకు ఇష్టమైన రెసిపీస్ కూడా ఏమన్నా ఉంటే నాకు కమెంట్ సెక్షన్ లో తెలియజేస్తే I will try to cook, నేను కుక్ చేయడానికి ట్రై చేస్తాను. So let's get started. ముందుగా మనమైతే ఈ ఎండు ముక్కల్ని వేడి నీటిలో ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అప్పుడు అవి బాగా మెత్తగా అవుతాయి. సో మనకు కావాల్సినవి అయితే కట్ చేసుకున్న ఎండు ముక్కలు, జీరా పొడి, ఉప్పు, పసుపు, కారం పొడి, 8 నుండి 10 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, 2 పచ్చిమిర్చి. సో ఇవండి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఈ ఇంగ్రీడియంట్స్ మనమైతే ఫాలోయింగ్ రెసిపీ అయితే చేసుకుందాం. సో ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాక ఈ ఎండు ముక్కల్ని అయితే వేసేసుకోవాలండి. ఇందాక మనము తడిపి కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇందులో ఖచ్చితంగా చెమ్మ ఉంటుంది. సో ఆ చెమ్మ ఎగిరిపోయేంత వరకు చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇలా రెడ్డిష్ బ్రౌన్కి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువగా వేయించే రెండో మళ్ళీ మాడిపోతే చేదు వస్తుంది. సో చూసుకుని చక్కగా దోరగా ఇలా బ్రౌనిష్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకుని ముక్కల్ని అయితే మనం సపరేట్ చేసేసుకుందాం. ఇంకొక పాత్ర వేస్ట్ చేయడం ఎందుకండి, ఇందులోనే వండేసుకుందాం. సో చక్కగా ముక్కల్ని సపరేట్ చేసుకొని ఇందులోనే కాసింత ఆయిల్ అయితే వేసుకుందామండి. ముక్క మునిగేంత వరకు ఆయిల్ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్ గా వేసుకుంటే సరిపోతుంది. ఒక 8 నుండి 10 టేబుల్ స్పూన్ నూనె వేడెక్కంగానే వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని దీన్ని కూడా దోరగా వేయించుకోవాలి, లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు.
సో ఇవైతే చక్కగా బ్రౌన్గా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే కాస్త పసుపు, కాస్త ఉప్పు, అలాగే దాంతోపాటు కాస్త జీరా పొడి కూడా వేయించేసుకొని ఈ పొడులు తర్వాత మనం వేసిన ఆ మసాలా దినుసులు చక్కగా కలిసిపోయేంత వరకు మంచిగా వాటిని కలుపుకుందాం. సో ఇవైతే చక్కగా వేగిపోయాయండి, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనం ఇందాక వేయించి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని చక్కగా ఇందులో వేసేసుకొని మొత్తం అన్ని కలిసేలా, దినుసులన్నీ కలిసేలా చక్కగా కలుపుకుందామండి. కాసేపు కలుపుకోవాలి, ఎందుకంటే ఈ ముక్కల్లోని తడి అంతా ఎగిరిపోయింది, బాగా డ్రైగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మళ్ళీ నూనెలో వేయిస్తున్నప్పుడు చక్కగా కరకరలాడుతూ రెడీ అవుతాయి. ఇలా కలియబెడుతూ మంచిగా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలా చక్కగా కలుపుకోవాలి. చూడండి ఎంత మంచిగా కలిసిపోయాయో. బాగా ఇలా దోరగా చక్కగా అన్ని కలిసిపోయేలా కలుపుకుంటూ ఉండాలి. ముక్క ఎర్రగా మారాలండోయ్, ఇది గుర్తుంచుకోండి. ముక్కలు బాగా ఎర్రగా మారాలి. ఇప్పుడు ఈ టైంలో కారం వేసుకోవాలి. కారం ముందే వేసుకుంటే మాడిపోయి మొత్తం చేదవుతుందండి, కాబట్టి కారం లాస్ట్లో వేసుకుందాం. సో ఇప్పుడు కారం మనం వేసుకున్న ఈ కారం అంతా కూడా చక్కగా ఆ మసాలా దినుసులు ఈ ఎండు తునకలకి అన్నిటికీ పట్టేలా ఈవెన్గా కలుపుతూ లైట్ మంట మీద వేడి చేసుకోవాలండి. బాగా వేడి చేసుకోవాలి, దోరగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కలిసిపోయాయో, మంచి అరోమా అయితే వస్తుందండి. స్టవ్ అయితే కట్టేసుకుందాము. చూస్తున్నారుగా చక్కగా మరమరాల్లాగా మన ఎండు ముక్కలు అయితే రెడీ అయిపోయాయండి. మన రాయలసీమలో ఇది బాగా ఎక్కువగా తింటారండి. సో మొత్తానికి మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇళ్లల్లో ఫంక్షన్ కి ఎప్పుడు ఏట కోసుకున్నా కాస్త మాంసం పక్కకు తీసి endu mamsam, ఈ ఎండు తునకలైతే ఖచ్చితంగా చేసుకుంటామండి మేము. మన వేడి వేడి రాయలసీమ నాటు తునకల ఫ్రై చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఎంత రెడ్డిష్ బ్రౌన్ గా కాలాయో చూడండి. అందులోకి మనం వేసిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, దానివల్ల అయితే ఇంకా ఒక మంచి అరోమా అయితే వస్తుంది. టేస్ట్ అయితే చూసేద్దాం ఫస్ట్. సో మీకోసం దిష్టి పెట్టకండి, మా సబ్స్క్రైబర్స్ కోసం. ఆహా, అస్సలు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. టేస్ట్ మాత్రం ఒక రేంజ్ లో ఉంది. ఉప్పు కారాలన్నీ కరెక్ట్ గా పర్ఫెక్ట్ గా సరిపోయినాయి, ఏ కొరత లేదు. టేస్ట్ అయితే ఇక చెప్పాల్సిన అవసరమే లేదు. పప్పుచారు చేసుకున్నా, రసం చేసుకున్నా, ఏ కూరైనా ఒక అన్ని నాలుగు ముక్కలు వేసుకొని పక్కన నంజుడికి పెట్టుకొని అలా నంజుకుంటూ తింటుంటే స్వర్గం. నేనైతే ఆగలేకపోతున్నా, టేస్ట్ చేస్తాను, చెప్తాను ఉండండి. అందులోకి నేను గుడ్డు ఉల్లి టమాటా కారం అయితే చేసింది మా ఆవిడ. సో అది ఇది కాంబో ట్రై చేస్తున్నాను. Watch and enjoy. కాస్త ఇందులో ఆయిల్ ఉంటుంది, అది వేసుకొని ఒక 2 ఎండు ముక్కలు వేసుకొని కరకరలాడుతుంది అసలు, సూపర్గా ఉందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త రెసిపీస్ ఏమన్నా కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే మీకోసం కుక్ చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. ఏంటబ్బా మనోడు బాక్స్ తో రెడీ అయిపోయాడు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇందాక చేసి పెట్టుకున్నాను కదా, దీన్ని ఓ మంచి స్టీల్ క్యారియర్ గిన్నెలో అయితే భద్రపరుచుకుంటాం. మనకి ఎప్పుడన్నా నంచుకోవడానికి ఏమీ లేనప్పుడు ఇదే గతి. So please like, share, subscribe. Bye.